Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అన్నమాట. శ్రావణ శుక్రవారం రోజు మార్నింగే ఇంకా లేచి నా వర్క్స్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా చాలా రోజులైంది డైలీ వ్లాగ్స్ అయితే వస్తలేవు. ఇంకా ఫ్యామిలీలో మ్యారేజ్ హల్దీ వీడియోస్ అయితే వచ్చాయి కదా. ఇంకా ఈ రోజు నుండి అయితే మనకి ఇంకా రెగ్యులర్ వ్లాగ్స్ అయితే వస్తాయన్నమాట. ఈరోజు వచ్చేసి ఫ్రైడే. ఇంకా ఎర్లీ మార్నింగే లేచేసాను. లేచేసి ఇంకా వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా కంప్లీట్ అయిన తర్వాత ఫస్ట్ అయితే కిచెన్ అన్నమాట. నైటే క్లీన్ చేసుకుందాం అనుకున్నాను, వీలవ్వలేదు. అందుకే ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచేసి గ్యాస్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఫస్ట్ మనకి కిచెన్లోది క్లీన్గా ఉంటేనే మనకి క్లీనింగ్ చేసామని ఒక ఫీల్ వస్తుంది కదా. సో ఫస్ట్ అయితే ఇంకా ఇప్పుడైతే ఇంకా గ్యాస్ స్టవ్ అంతా కూడా డీప్ క్లీన్ చేస్తున్నాను అన్నమాట. సో ఇంకా ఎందుకంటే చాలా డేస్ అయింది పెళ్ళి బిజీలో, ఈ రిసెప్షన్ బిజీలో, ఇవన్నీ బిజీలో ఇంకా స్టవ్ అంతా కూడా డీప్ క్లీన్ చేయడం అవ్వలేదు. రిలేటివ్స్ ముందు మనం అంతా డీప్ క్లీన్ చేయలేం కదా. సో అందుకోసమే నార్మల్గా క్లీన్ చేసేసాను. ఆల్రెడీ నేను డీప్ క్లీన్ చేసేసి పెట్టేశాను అన్నమాట. మ్యారేజ్కి ఈవెంట్స్ ఉన్నప్పుడు మనకి వర్క్స్ చేయడం అవ్వదు కదా. సో ఇల్లంతా చుట్టాలు పెట్టుకొని మా వర్క్స్ అయితే చేసుకోలేము కదా. సో అట్లా అని చెప్పేసి ఇంకంతా కూడా మ్యారేజ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయింది. హ్యాపీగా ఎంజాయ్ అయిపోయింది. మీకు వ్లాగ్స్ కూడా haldi vlogs and marriage vlogs కూడా వచ్చాయి. రెగ్యులర్ ఫాలో అయ్యే ఫ్రెండ్స్ అందరు కూడా చూసారని అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు ఇంకా మార్నింగే లేచేసి ఫస్ట్ అయితే గ్యాస్ స్టవ్ని డీప్గా క్లీన్ చేసుకున్నాను. నాకైతే గ్యాస్ స్టవ్ క్లీన్గా ఉంటేనే బాగా అనిపిస్తుంది అన్నమాట. డీప్గా క్లీన్ చేసుకుంటేనే ప్రశాంతంగా అనిపిస్తుంది. అండ్ టైల్స్ కూడా కొంచెం మెరుస్తాయి కదా మనం డీప్ క్లీన్ చేసుకుంటే. ఇంకా డీప్గా క్లీన్ చేసుకొని మంచిగా తూడ్చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఇంకా బయట ఊడ్చేసి వాటర్ పట్టేసి ముగ్గులైతే పెట్టుకున్న తర్వాత ఇంకా నేను గడప పూజ చేసుకుంటున్నా. ఈరోజు ఫ్రైడే కాబట్టి కంపల్సరిగా ఈ శ్రావణంలో నేను ఫ్రైడే ఫ్రైడే ఇంకా గడపకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకుంటాను. ఎవ్రీడే మీరు ఇలా చేస్తారా అని అనుకోకండి ఫ్రెండ్స్, నేను ఎవ్రీడే అయితే చేయను. ఎందుకంటే నేను చేసేదే చెప్తాను, చెయ్యంది చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఎందుకంటే మనం చేసేదే చెప్తే బెటర్ కదా అని నా ఒపీనియన్ అన్నమాట. నేనైతే ఈ శ్రావణంలో అయితే కంపల్సరీగా ఫ్రైడే రోజు గడపకి పసుపు రాసి పసుపు కుంకుమ అయితే పెట్టుకుంటాను. మనం ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మనకి ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని నాకు ఒక హోప్ అన్నమాట.
అండ్ ఇంకా పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా.
సో పెద్దవాళ్ళు చెప్పంగా వినడం అందుకే చేస్తానన్నమాట, అలా అన్నమాట. సో అండ్ మీరు కూడా ఇట్లనే చేసుకుంటారా? మరి మీరే విధంగా చేసుకుంటారు? నేను చేసే విధానం మీకు నచ్చిందా అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇలా చెయ్యండి సిస్టర్, మీకు మీకు తెలిసిన ఏవైనా ఉంటే నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. కొన్ని నాకు తెలుస్తాయి, నాకు తెలిసినవి నేను మీతో షేర్ చేస్తాను, మీకు తెలిసినవి నాకు కూడా సలహాలు ఇవ్వండి. కంపల్సరీగా నాకు తెలియని ఉంటే నేను పాటిస్తానన్నమాట. ఇంకా నేను పసుపు పెట్టేసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని ఆ తర్వాత గైనికి ముగ్గు వేసుకుంటాను. ఇలా ముగ్గు వేయడం వల్ల మనకి గడప అనేది నీట్గా కనిపిస్తుంది, కలర్ఫుల్గా కనిపిస్తుంది.
మనం ఇంకా బయట నుంచి లోపల ఇలా చూసేసరికి మనకి ఇల్లు కళా కనిపిస్తుంది అన్నమాట. ఇలా ముగ్గు వేసుకోవడం వల్ల ఫ్రైడే ఫ్రైడే కంపల్సరీగా గడపకి ఆ పసుపు పెట్టేసుకొని ముగ్గు పెట్టుకుంటే చాలా బాగుంటుందని నా నమ్మకం ఫ్రెండ్స్. నేనైతే ఇలా చేస్తాను ఎవ్రీ ఫ్రైడే రోజు అయితే. చూడండి, ఇంకా గడపకి పూజ చేసేసుకున్నాను. ఇంకా బయట కూడా ఆకిట్లో కూడా కొంచెం ముగ్గు వేసేసుకొని అందులో పసుపు కుంకుమ వేసేసుకున్నాను అన్నమాట. ఇంకా ఎప్పుడైతే బయట ఇంకా బయట లేట్ అయిపోతే ఇంకా అందరు అనుకుంటారు కదా లేట్ లేట్ అయిన తర్వాత ముగ్గులు పెడుతున్నారని చెప్పేసి. సో అందుకే ఫస్ట్ టైం అయితే ఇంకా గడపకి పూజ అయిన తర్వాత లోపలైతే క్లీన్ చేస్తున్నాను. ఇంకా ఆల్రెడీ నేను స్టవ్ అంతా కూడా క్లీన్ చేసేసాను, డీప్ క్లీన్ చేశాను. ఇంకా ఇల్లు కూడా డీప్ క్లీన్ చేయాలని ఇంకా డిసైడ్ అయిపోయాను. ఇంకా శ్రావణ శుక్రవారం అందులో మనకి ఇంకా ఇన్ని డేస్ రిలేటివ్స్ ఉండడం వల్ల నేను డీప్ క్లీన్ చేయలేకపోయాను. ఇన్ని రోజులు అసలు ఆ క్లీనింగే పట్టించుకోలేదన్నమాట. నేను ఇంకా ఫంక్షన్స్లో హడావిడిగా ఉండిపోయాను, అందుకోసమే ఇంకా నేను డీప్ క్లీన్ చేయలేకపోయాను. అందుకే ఇంకా ఈరోజు ఫ్రైడే కాబట్టి నేను ఇంకా డీప్ క్లీన్ అయితే చేసుకుంటున్నా. అండ్ ఇంకా అయితే ఇప్పుడు ఫ్లోర్లో ఫ్లోర్ క్లీనర్ వేసేసి కాస్తన్ని కొంచెం అంతా షాంపూ కూడా యాడ్ చేశాను. కొంచెం స్మెల్ బాగుంటుంది. డీప్ క్లీన్ చేసినప్పుడు అట్లా వేస్తే బాగుంటుంది. అలాగే తినే సోడా కూడా వేసాను, అక్కడక్కడ పురుగులు ఉంటే చచ్చిపోతాయి అన్నమాట. సో అలా వేసిన తర్వాత ఇంకా ఇల్లు మొత్తం వాటర్ పోసేసాను. నార్మల్గా అయితే మాఫ్ చేస్తానన్నమాట. సో అట్లా చెయ్యకుండా వాటర్ వేసాను. అక్కడక్కడ చిన్న చిన్న మురికివి అవి ఇవి ఉండిపోయాయి. ఇంకా బా ఎన్ని డేస్ ఊడ్చేసాము, బట్ అందరూ ఉంటే మనకు అంత మంచిగా అనిపించదు కదా వాటర్ పోయడము అట్లాంటివి వేయడము. అట్లా అని చెప్పి డీప్ క్లీన్ అయితే చేయలేక. అండ్ ఇప్పుడైతే ఇల్లు మొత్తం ఇంకా వాటర్ క్లీన్ చేసేసాను. వాటర్ పోసేసి ఇంకా పాత చీపురుతో అయితే ఊడ్చేస్తానన్నమాట. అండ్ చూసారు కదా గ్యాస్ స్టవ్ అయితే ఎంత క్లీన్గా అయిపోయిందో. డీప్ క్లీన్ చేస్తే ఆ మజానే వేరుంటుంది, ఆ హ్యాపీనెస్సే వేరుంటుంది. సో నేనైతే ఇట్లా స్టవ్ అనేది క్లీన్ చేశాను. అండ్ ఇప్పుడైతే ఇప్పుడు ఊడ్చేస్తున్నాను. పాత చీపురు ఉంది, మా అది వాటర్ ఊడ్చేసేది పోయింది, ఇరిగిపోయింది, తీసుకొచ్చుకోవాలి అని చెప్పేసి ఇంకా పాత చీపురు ఉందని చెప్పి ఇంకా ఇంట్లో వాటర్ అన్నీ కూడా తూడ్చే ఊడ్చేసిన తర్వాత ఒక మంచి ఫ్రెష్ ఉతికేసిన క్లాత్ అయితే వాటర్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకుంటాను. మాఫ్ చేసింది వేరుంటుంది, అక్కడక్కడ మనకి ఫ్రిడ్జ్లో కింద ఉన్నాయి కానీ అక్కడక్కడ చిన్న చిన్న సందులో ఉన్న మురికి అయితే వెళ్ళదు కదా. సో అట్లా అని చెప్పేసి ఆ మొత్తానికైతే డీప్ క్లీన్ ఇల్లు మొత్తం డీప్ క్లీన్ చేసేసుకున్నాను. హ్యాపీగా ఫ్రెష్గా స్నానం చేసేసి దేవుడికైతే దీపం పెట్టేశాను. అండ్ ఈరోజు ఫ్రైడే రోజు కాబట్టి ఇంకా దీపాలు అయితే అన్నీ కూడా తోమేసుకున్నాను. ఇంకా తోమంగా వీడియో తీయడం అవ్వలేదని చెప్పేసి ఇంకా తీయలేనన్నమాట. ఇప్పుడైతే ఇంకా అన్నీ కూడా క్లీన్గా చేసేసుకొని ఇంకా నేను డైలీ ఒక చిన్న బిందెలో వాటర్ పోసి పెడతానన్నమాట. ఇంకా ఆ బిందె కూడా తోమేశాను. అలాగే తాంబేలు ఉంటుంది, అది నేను ఒక జాతరలో తీసుకున్నా, దాన్ని డైలీ వాటర్ పోయాలన్నమాట. సో దాంట్లో కూడా వాటర్ పాతయి పారబోసి ఎవ్రీడే ఎవ్రీడే కూడా నేను చేంజ్ చేస్తూ ఉంటాను. దానికి కూడా పూజ చేసేసి ఇంకా దూద్ పత్తి అయితే ముట్టించాను. ఊదు దూద్ బత్తి అన్నీ మిక్స్ ఉంటుంది కదా, సో ఇలా మనము ఊదు పొగ లాగా ఇంట్లో వేసుకుంటే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని నాకు ఒక నమ్మకం అన్నమాట. నేను దీపం పెట్టుకున్న ప్రతిరోజు కూడా నేను దూద్బత్తితో ఇల్లంతా కూడా పొగ చూపిస్తాను. ఇలా చూపిస్తే మనకి ప్రశాంతంగా ఉంటుంది మనసు అనేది. ఆ స్మెల్కి మనకి ఒక మంచి ఫీల్ వస్తుంది అన్నమాట. కంపల్సరీగా ఫ్రెండ్స్ మీరు కూడా ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి. దూద్బత్తి కానీ ఏదైనా పొగ కానీ ఇంట్లో వేసుకున్నప్పుడు మనకి సాంబ్రాణి చాలా బాగుంటుంది అన్నమాట. నేనైతే మాకున్న హాల్ అండ్ బెడ్రూమ్ ఇవన్నీ కూడా ఇట్లా చూపించాను. అండ్ దోమలు ఉన్నా కూడా పోతాయి అన్నమాట. దీంతో నేను పూజ చేసుకొని ఇల్లు మొత్తం ఈ స్మెల్తో నింపేసుకుంటాను. అప్పుడు మనసు ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది అంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. చాలామంది అనుకోవచ్చు మనం సాంబ్రాణి వేసుకున్నంత మాత్రాన పొగ అంటే మనకి ప్రశాంతంగా ఉంటుందని. కంపల్సరీ హండ్రెడ్ నా తరపు నుంచి అయితే నేను ఇచ్చే ఒక మంచి సలహా అంటే మనకి బాగోకపోయినా ఏదైనా ప్రశాంతంగా అనిపించకపోయినా ఇలా మంచి దీపాలు పెట్టుకొని మీరు సాంబ్రాణి వేసుకోండి, ఇల్లంతా మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. అలాగే నేను పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా నా రెగ్యులర్ వర్క్స్ అయితే మ్యాక్సిమం అందరికీ తెలిసి ఉంటుంది. ఇంకో పక్క ఫ్యామిలీ వాళ్ళ కోసం ఛాయ్ పెట్టేశాను. అండ్ నెక్స్ట్ అయితే నా కోసం హాట్ వాటర్ పెట్టుకుంటున్నాను. నేను రెగ్యులర్గా కంపల్సరీగా హాట్ వాటర్ అయితే తీసుకుంటాను. టీ అయితే మార్నింగ్ అయితే అస్సలు తాగను, ఎప్పుడో ఒకసారి సమ్టైమ్స్ వర్షం బాగా పడుతుంది అన్నప్పుడు అలాంటప్పుడు తాగుతానంతే, అంతకు మించి అయితే నేను తాగను అన్నమాట. ఇంకా ఫ్యామిలీ వాళ్ళ కోసం చాయ్ పెట్టి వాళ్ళకి ఇచ్చేసాను. అండ్ నేను ఈరోజు జీలకర్ర వాటర్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక గ్లాస్ అండ్ ఆఫ్ వాటర్ పోసేసి అందులో ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసుకున్నాను. ఈరోజు కొంచెం జీలకర్ర వాటర్ తాగాలనిపించింది. అండ్ అందులో సోయా సీడ్స్ అయితే వేసేసుకున్నాను. జీలకర్ర వాటర్ ఎప్పుడైనా సరే బాగా మరిగిన తర్వాతే తాగితే దాని రిజల్ట్ అనేది ఉంటుంది. అండ్ ఎంటీ స్టమక్తోనే ఇది తాగితే కంపల్సరీగా బెల్లీ ఫ్యాట్ అయితే తగ్గిపోతుంది. నా ముందు వీడియోస్ చూసుంటే, నా ప్రెగ్నెన్సీ తర్వాత వీడియోస్ చూసుంటే కొంచెం పొట్ట ఎక్కువ ఉంటుంది అన్నమాట నాకు. నేను ఇలా పాట నా కొన్ని నాకు వచ్చిన కొన్ని టిప్స్ని నేను యూజ్ చేయడం వల్ల నా బెల్లీ ఫ్యాట్ అనేది అయితే చాలా వరకు కంట్రోల్ అయిపోయిందన్నమాట. సో అందుకోసమే డెలివరీ అయిన వాళ్ళు కానీ కొంచెం పొట్ట ఎక్కువ ఉన్న బాయ్స్ కూడా తాగొచ్చు, వాళ్ళకి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాంటి వాళ్ళకి బాగుంటుంది అన్నమాట. పొట్ట పోవడానికి, కొంచెం వెయిట్ లాస్ అవ్వడానికి బాగుంటుంది. ఈ డ్రింక్ తీసుకుంటూ మనం లిమిట్ ఫుడ్ తీసుకున్నట్టయితే మనకి మనం సన్నగా అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది అన్నమాట. ఈ డ్రింక్ తీసుకుంటూ మనం హెవీ ఫుడ్ కానీ స్వీట్స్ కానీ అలా తీసుకుంటే అసలు రిజల్ట్ అనేది అయితే ఉండదన్నమాట. అండ్ ఇంకా అది కలిపి పెట్టేశాను. మీకు మొత్తం కూడా మా హోమ్ చూపిద్దామని. ఇంకా నేను ముగ్గు వేసుకున్న దగ్గర నుండి మొత్తం కూడా ఫైనల్గా ఇంట్లో వరకు ఒకసారి చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. ఇంకా ఏదో గడపకి ఇట్లా పూజ చేసుకున్నా, ఇట్లా పూజ చేసుకొని సాంబ్రాణి అంతా వేసుకొని తులసి దగ్గర కూడా దీపం పెట్టేసుకున్నాను. అండ్ ఇంకా మీకు ఇల్లు మొత్తం కూడా చూపిస్తాను. నేను అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇంకా దీపం పెట్టేసుకున్నాను. మనం ఇట్లా చేసుకుంటే మన ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఉంటాయి. ఇంకా నైట్ తోమినవి నేను వంట చేసిన తర్వాత బోర్లు వేస్తా అని చెప్పేసి అయితే ఇంకా అట్లానే ఉంచేసాను. నెక్స్ట్ అదే పని చేస్తాను.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అండ్ ఈరోజు ఫ్రైడే వ్లాగ్. ఇంకా శ్రావణ శుక్రవారం కాబట్టి నేను ఇంకా మార్నింగే లేచి వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఇంకా గడప పూజ కూడా చేసేసి ఇంకా ఈ విధంగా నేనైతే ఫ్రైడే రోజు పూజ అయితే చేసుకున్నా ఫ్రెండ్స్. సో ఒకవేళ కనుక మీకు ఈ వీడియో నచ్చి ఉంటే ఖచ్చితంగా మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇప్పుడైతే నా రెగ్యులర్ హాట్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఆ రెగ్యులర్ వ్లాగ్స్లో ఫాలో అయ్యే ఫ్రెండ్స్ అందరికీ కూడా తెలుసు. సో అదన్నమాట ఇవాళ మన వ్లాగ్. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను నైట్ వరకు. ఇంకా వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ నేనైతే ఈ విధంగా పూజ చేసుకున్నాను సింప్లీగా. సో ఇంకా మమ్మీ వాళ్ళ ఇంట్లో పూజ ఉంటుంది, నెక్స్ట్ వ్లాగ్లో అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. అండ్ వీడియో అయితే ఇంకా కంటిన్యూ అయిపోతుంది, చూసేయండి. Thank you. ఇంకా పూజ అంతా కూడా అయిపోయింది, వర్క్స్ అయిపోయాయి. అండ్ ఈరోజు అమ్మవారికి ఇష్టమైన నెయ్యి చక్కెర అయితే పెట్టేశాను అమ్మవారి దగ్గర. ఫైనల్గా కంప్లీట్ తర్వాత నా హాట్ వాటర్ కూడా కంప్లీట్ చేసేసుకొని అండ్ ఈరోజు ఇంకా ఫాస్టింగ్ కాబట్టి మక్క గారెలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింపుల్, అసలు మన ఇంట్లో ఏం లేవు ఇట్లా చేసుకొని తినొచ్చు అనే విధంగా అయితే చెప్తా ఫ్రెండ్స్. నేనైతే ఇట్లా చేసుకున్నాను. ఒక రెండు మక్కలు తీసుకొని ఆ మక్కలు అయితే ఓల్ చేసుకున్నాను. ఎక్కువ లేవు, నేను మొన్న ఆదిలాబాద్ వెళ్ళినప్పుడు తీసుకుందాం కాల్చుకొని తినొచ్చు కదా అని అట్లనే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా ఈ బిజీలో మర్చిపోయి అవి రెండు ఏం కాల్చుకుంటాం, కొంచెం గట్టిగా అయ్యాయి అని చెప్పేసి గారెలు చేసుకుందామని అయితే చేసుకుంటున్నాను. ముందుగా ఓల్ చేసుకున్నాను. ఓల్ చేసుకొని అందులో టేస్ట్కి సరిపడంత కాస్తని పచ్చిమిరపకాయలు ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. అండ్ ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసేసుకొని మంచిగా మనం గారెల్లాగా చేసుకొని ఇంకా వేసేసుకోవడమే. చాలా టేస్ట్గా వస్తుంది. ఇందులో చాలా రకాలుగా వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు, మెంతికూర, అలాగే జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు ఎనీవే చాలా వేసుకొని కూడా చేసుకోవచ్చు. బట్ నేను ఓన్లీ పచ్చిమిరపకాయలు అలాగే ఉప్పు వేసి మాత్రమే మిక్సీ పట్టి గారెలు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఈ గారెలు నార్మల్గా తినేసాను అన్నమాట. వీటికి చట్నీ చేసుకోవచ్చు, పెరుగుతో తినొచ్చు, అండ్ పల్లి చట్నీతో చేసుకో తినొచ్చు, ఇంకా మనకి ఆ టమాటా సాస్తో కూడా తినొచ్చు అన్నమాట. బట్ నేను మాత్రం ఓన్లీ వన్స్ ఈరోజు ఫాస్టింగ్ కాబట్టి నేను ఎలాంటివి తినకుండా ఓన్లీ మక్క గారెలు మాత్రమే తిన్నానన్నమాట. చాలా బాగుంటాయి, అన్నీ వేసుకోవాలని ఏం రూల్ లేదు, మనం ఇలా కూడా చేసుకోవచ్చు. పిల్లలకి కూడా ఇలా కూడా హెల్త్కి మంచిదన్నమాట. ఆయిల్ ఫుడ్ అంత మంచిది కాదు, బట్ సమ్ టైమ్స్ తినడం అయితే బెటరే. ఉడికించుకొని తింటేనే పిల్లలకి బాగుంటుంది అన్నమాట, హెల్త్కి కూడా మంచిది ఉడికించుకొని తింటేనే. బట్ అప్పుడప్పుడు సమ్ టైమ్స్ టేస్ట్ బాగోవాలి, బాగుండాలి, తినాలి అనిపించినప్పుడు కంపల్సరీగా మనం అవాయిడ్ చేయకుండా ఇష్టమైన ఫుడ్ని తినడమే కదా లైఫ్ అంటే. సో అలా అన్నమాట. ఇలా అయితే నేను చేసుకొని తిన్నాను. మీకు ఇందులో అన్నీ వేసుకొని కూడా తినొచ్చు, అన్నీ వేసుకొని కూడా వేసుకోవచ్చు. ప్రీ అంటే ముందు వీడియోలో అయితే నేను మక్కగారెలు స్పెషల్ వీడియోనే ఉంది మన ఛానల్లో, ఒకసారి సెర్చ్ చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా అప్పుడప్పుడైనా చేసుకొని. అండ్ నాకు ఫాస్టింగ్ కాబట్టి నేనైతే నా కోసం మక్కగారెలు ప్రిపేర్ చేసుకున్నాను. నా ఒక్కదానికే కాదు, ఫ్యామిలీ వాళ్ళకి కూడా చెరొక రెండు ఇస్తే వాళ్ళు కూడా తిన్నారన్నమాట. సో ఈ విధంగా చేసుకొని, అండ్ ఈరోజు మమ్మీ అయితే వ్రతం చేస్తుంది. నేను ఎప్పుడు కూడా మా ఫ్యామిలీలో ఎవరు కూడా వ్రతం చేయలేదని చెప్పేసి నేను కూడా చేయ చేయడం లేదు. ఇంకా అది ఎవరు చేస్తలేరు కదా, నేను ఎందుకు స్పెషల్గా చేసుకోవాలని చెప్పేసి అట్లా చేయలేదు. నేనైతే ఎప్పుడు కూడా శ్రావణంలో ఇలా ప్రతి శుక్రవారం కూడా పూజించుకొని ఫాస్టింగ్ బట్టి దేవుడికి నైవేద్యం అయితే పెడతాను. ఇంకా ఈవినింగ్ టైంలో దీపాలన్నీ కూడా ముట్టించేసుకొని గోమాతకి రోటీ అన్న బెల్లం పాశమైనా పెడతానన్నమాట. సో ఈ విధంగా శ్రావణం అయితే కంప్లీట్ చేసుకుంటాను. అండ్ ఇంకా ఈరోజు మమ్మీ ఇంకా వ్రతం ఉంది, లక్ష్మీ వ్రతం మమ్మీ చేస్తుంది. సో నేను అక్కడికి వెళ్ళిపోతున్నా ఇప్పుడైతే. ఇంకా అక్కడ ఎట్లా ప్రిపేర్ చేసుకున్నాము, మేము ఏమేం అమ్మవారి కోసం నైవేద్యాలు చేసాము, ఎలా ప్రిపేర్ చేసాము, పూజ అనేది మేము ఎట్లా చేసుకుంటాము అనేది అయితే షేర్ చేస్తా ఫ్రెండ్స్ నెక్స్ట్ వ్లాగ్లో కంపల్సరీగా. అండ్ ఇంకా ఇప్పుడైతే ఫ్యామిలీ వాళ్ళ కోసం అయితే నేను వంట చేస్తున్నాను. ఒక పక్క అయితే రైస్ పెట్టేశాను. అండ్ ఇంకా బోడకాకరకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి ప్రిపేర్ చేసేసుకున్నాను. అండ్ వాళ్ళ కోసం చపాతీ కూడా ప్రిపేర్ చేశాను అన్నమాట. అన్నము అండ్ రైస్ అండ్ చపాతీ అయిపోయింది ఫైనల్గా. అయితే ఇప్పుడైతే బోడకాకర ఫ్రై అయితే చేస్తున్నాను అన్నమాట. సో ఇవి సింపుల్గా బోడకాకరకాయ అయితే కట్ చేసుకొని వాష్ చేసుకొని తగినంత ఆయిల్ వేసేసుకొని అందులో వెల్లుల్లిపాయలు, అలాగే అల్లం, అల్లం ఉంటే అల్లం కూడా వేసుకోవచ్చు, టమాటాలు ఇవన్నీ కూడా వేసేసుకొని అందులో కొంచెం మసాలా పెట్టి చేస్తున్నాను అన్నమాట నేనైతే. అందులో కాస్తంత నువ్వుల పొడి వేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారైనా ఇట్లా ట్రై చేయండి. నువ్వుల పొడి వేసుకుంటే అసలు చికెన్, మటన్, నాన్ వెజ్ కానీ వెజ్ మసాలా కర్రీస్ కంటే చాలా బాగుంటుంది. సూపర్ అంటే సూపర్. ఒక్కసారైనా మీరు ఇట్లా ట్రై చేయండి. ఇంకా నువ్వుల పొడి వేసేసి ఇంకా మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న బోడకాకరకాయ కూడా వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మంచిగా ఆయిల్లో ఉడికించేసుకొని అందులో సరిపడంత ఉప్పు, కారం, పసుపు, కాస్తంత ధనియా పొడి కూడా వేసి లైట్గా వాటర్ వేసి fifteen to twenty minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని ఓన్లీ ఆయిల్లోనే వాటర్ తక్కువ క్వాంటిటీలో వేయండి. ఇట్లా వేసుకొని చేసుకోండి, సూపర్ టేస్ట్ వస్తుంది అన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రోటీలోకి కానీ జొన్న రొట్టెలకు కానీ నార్మల్ రైస్కి కూడా బాగుంటుంది అండ్ హెల్త్కి కూడా మంచిదన్నమాట. చాలా సింపుల్, ఈజీ. కంపల్సరీగా ఈ మంత్లో ఇవైతే తినాలి. ఇవి మళ్ళీ మనకు ఎక్కడ వెతికినా కూడా దొరకవన్నమాట, అంత మంచిది హెల్త్కి. నేనైతే ఇలా ప్రిపేర్ చేసేసాను. అండ్ ఇంకా ఆఫ్టర్నూన్ అయితే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను. ఇంకా అక్కడైతే పూజ ఏ విధంగా చేసాము, మేము పూజ ఎలా ప్రిపేర్ చేసుకున్నాము అనేది నెక్స్ట్ వ్లాగ్లో మిస్ అవ్వకుండా తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. రెగ్యులర్గా ఫాలో అయ్యే ఫ్రెండ్స్కి అయితే చెప్తున్నాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు మనకి సపోర్ట్ చేసి కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్కి అయితే లైక్ ఇచ్చేయండి. Thank you friends. Next మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Bye bye. Next vlog అస్సలు మిస్ అవ్వకండి. నెక్స్ట్ వ్లాగ్లో అన్నీ షేర్ చేస్తాను.